ఫోటో తీయరా?
పెట్టు మళ్ళా. అయ్యో మొత్తం
నువ్వు తగ్గుతావు నాకు తెలుసు మళ్ళా.
ఆ? అరే లేపుతలేరు నేను.
ఇదా?
ఆ.
ఎందుకురా?
తెరువు ఒకసారి,
ఏముంది?
తెరువు నువ్వు ఫ్రిడ్జ్ అయితే.
అంత నమ్మకం లేదు అవి తమ్ముడు మీద.
ఏమో అవే.
అరే ఏం వేళ తీయక
ఏది?
ఏమైంది? ఇగో చిన్నికి చీర కట్టుకునికే ఇంతమంది ఇల్లుగో ఇందు వీళ్ళు ముగ్గురు కలిసి.
బాగుంది చూడు. ఇది బాగుంది చూడు, ఇంత మంచిది బాగాలేదంటుంది.
కాదు, కొంచెం జర జర పెట్టాలి నువ్వు.
అమ్మ చూడు.
రాగి.
ఏంటి?
నీకు తెలియదు తమ్ముడు.
Hi friends, welcome to our channel Santhoshi Varma. So అందరికీ ఫస్ట్ హ్యాపీ rakhi అండి. నాకు విష్ చేస్తున్న అందరికీ thank you so much. నేనైతే పొద్దున వచ్చిన కిచెన్లకి అన్నం పప్పు చేసేసిన అండ్ తులసి వాళ్ళ కోసం సేమియా చేస్తున్నా. అండ్ ఇంకా దీపం పెట్టలేదు, ఇప్పుడే బావ పూజకి అన్ని సామాన్ తీసుకొని వచ్చిండు. సేమియా చేసిన తర్వాత వెళ్ళి దీపం పెడతా. సో చాలా సందడి సందడిగా ఉంది ఇక్కడ.
యా, rakhi అంటే అంత ఆగమాగం ఉంటుంది ఇళ్ళల్లో.
కానీ బావనే ఇంకా స్నానం చేయలేదు, rakhi కట్టించుకోవాల్సిన బావ.
చేస్తా. అమ్మ ఏం చేస్తుంది?
ఆల్రెడీ చిన్నమ్మ స్టార్ట్ అయిందంట ఇప్పుడు. నేనేమో వంట చేస్తున్నా, అత్తమ్మనేమో ఇక గిన్నెలు కడగడం, మా యువకని పట్టుకోవడం, ఇదంతా అత్తమ్మ చేస్తుంది.
We are waiting for my sister and my కోడల్స్.
వద్దు
ఈమె ముగ్గు కష్టపడి వేసుకుంటుంది. మన మయూక, హయాను వీళ్ళందరేమో ముగ్గు జడగొడుతురు, ఈమెనేమో ఏడుస్తుంది.
ఈరోజు అస్సలు కాపలా కాద్దాం అనుకున్నాను, కాపలా కాద్దాం అనుకున్నాను నేను ముగ్గుకి చెడిపోకుండా.
దేనికి ముగ్గు కాపలా కాస్తావా? అవును, మీకు ఎందుకు అట్లుంటుంది మమ్మీ ముగ్గేసి?
అరే చూడు నీట్గా వేస్తున్నా, ఉండాలి కదా
డైలీ ఇదో గొడవ ఉంటుంది తెలుసా ఈమెకి.
డైలీ అవసరం లేదు, ఈరోజు ఉండింటే అయిపోతుంది.
నా ముగ్గు పోయింది, నా ముగ్గు పోయింది అని అరుస్తూనే ఉంటుంది.
డైలీ ఎట్లా పోతుంది
ఇప్పుడు అక్క వచ్చిన తర్వాత ముగ్గు చూడాలని కదా మమ్మీ, ఉంటుందిలే ఎట్లయినా, ఎందుకంటే రాందాడు నా ముగ్గు.
కాదు.
ఇక్కడ చిన్ని చూడండి, రాఖీలు ప్రసాదం అన్ని పెట్టి ప్రశాంతంగా పూజ చేసుకుంటుంది. అంటే పూజలో కూడా ఇవన్నీ పెడతారా నాకు తెలియదు, చిన్నిని చూస్తుంటే అర్థమవుతుంది.
బావ చూడండి స్నానం కూడా చేయలేదు, వచ్చి సేమియా వేసుకొని తింటుండు మామ స్నానం చేయకుండా.
ఆకలి అవుతుంది ఆగు మమ్మీ.
లే బావా, నువ్వు స్నానం చేసి మొక్కుకో ఫస్ట్.
మమ్మీ గింత
లేదు నువ్వు అవసరం లేదు.
నేను అరే నేను చేస్తా, ఎందుకు అరుస్తున్నా?
అరే అరే నువ్వు చేసి తిను బావా, వస్తుంటే నువ్వేమైతుంది బావా?
2 minutes ఆకలి అవుతుంది మమ్మీ, కొంచెం తింటా.
ఏమనాలి మామ ఇప్పుడు? తింటున్నాడు స్నానం చేయకుండా.
ఇంతసేపు ఉంది తాను.
ఇది కూడా చూడు. ఏ నడు స్నానం చేదురా. చూడండి, ఈయన వల్ల పిల్లలు కూడా ఖరాబ్ అవుతుండ్రు స్నానం చేయకుండా. బావా నువ్వే అట్లా తయారైతే పిల్లలు తింటారా?
బ్రష్ చేసి తినాలి జగత, నువ్వు బ్రష్ బ్రష్ చేయకుండా
నువ్వు చేసినావా? స్నానం చేసి దేవునికి మొక్కి తింటారు ఎవరైనా.
నేను మొక్కుతా.
నువ్వే కదా ఈరోజు rakhi పండగ సెలబ్రేట్ చేసుకునేది.
నేను బయటికి కొంచెం ఆకలి ఆగు మయ్యో.
నువ్వే కదా.
జగతి నువ్వు వెళ్ళి బ్రష్ చేయిపో. బ్రష్ చేసి
రానా స్నానం చేపిస్తారండి.
ఆ అక్క చూడు చీర ఇది కట్టుకున్నది. వావ్, వెరీ గుడ్.
చీర చీర బాగుంది కదా?
చీర అయ్యో మంచిగా ఉంది.
వేరే కట్టుకుంటాను తీసుకొచ్చింది పట్టు చీర.
లే లే, లే పట్టది కట్టుకోవచ్చు కానీ ఇది బాగుంది. Very good.
జగతి
సో ఫైనల్లీ అక్క కూడా వచ్చేసింది. ఇందు హ్యాపీ rakhi ఇందు.
హ్యాపీ rakhi అందరికి.
ఎవరు కడతావు rakhi?
మీకే.
అందరు నాకే కడతారు. తెచ్చుకున్నావు rakhi మరి?
తెచ్చుకున్నాం, ఉంది.
తెచ్చుకున్నారా? అయ్యా
ఇక్కడ చూడు అయ్యాను అత్త ఇంకా రాకపాయే, అత్త రాకపాయే,
ఇక్కడదే. అయ్యా
అత్త రాకపాయే, అత్త రాకపాయే.
అయాన్ కూడా రెడీ అయ్యిండు.
ఒక నిమిషము హెయిర్ ముందుకు పెట్టుకో.
Okay very good.
మరి ఈడు పడేయిండు.
మరి కట్టొద్దా వాడికి?
నేను ఒక్కనే స్నానం చేయాలి.
ఇది అత్తమ్మ అమ్మమ్మదా?
కాదు అక్క, ఇప్పుడు మీరు ఈడ ఏం చేస్తున్నారు లోపల?
నార్మల్ది కట్టుకోరా.
చీరలు చూస్తున్నారు.
ఎవరికి?
నాకే.
పెళ్ళికా లేకపోతే?
ఇది కట్టుకో బాగుంది.
చూడండి ఇగో చిన్నికి చీర కట్టుకునికే ఇంతమంది ఇల్లుగో ఇందు
బాగుంది చూడు.
ఇది బాగుంది చూడు, ఇంత మంచిది బాగాలేదంటది.
వీళ్ళు ముగ్గురు కలిసి అదే ఏమంటారు తెలుసా ఇప్పుడు అది కట్టుకోమంటే ఆమె డైలాగు ఇందు, ఆమె డైలాగ్ ఏమంటారు చెప్పు. ఈ చీర కట్టుకుంటే ఆల్రెడీ ఆ చీర కట్టి కట్టి మస్తు సార్లు
ఏమంటది? బోర్ కొట్టింది అంట.
చాలే
జనాలు చూసిర్రు.
అది కలర్ ఎంత బాగుంది కదా, అది కలర్ ఎంత బాగుంది కదా.
సుడా సుడా అక్క చూడు, తీసుకోతావా ఎట్లా?
ఇక మంచిగా జాకెట్ బాగుంది.
ఇందు
తీసుకోవద్దు అమ్మ,
తీసుకో,
నువ్వు ఫోన్ పెట్టి తీసుకోవద్దాం.
ఫోన్ ఆఫ్ చేయండి.
ఆఫ్ చేసినాక అంటదే.
తీసుకోపోతాను.
ఇగో బాగుంది కలర్, ఎత్తి కొట్టచ్చు. ఇది కట్టుకోగా సేమ్ యారాలు ఇద్దరు ఒకళ్ళకి అవుతుంది.
అరే దేవుడా, అరే అవును మమ్మీ, మీరు యారన్లు సేమ్ అవుతున్నారు.
కట్టేసుకుంటా ఇంకా.
కట్టుకో
నువ్వు ఈమె చీర కట్టుకోకుండా నన్ను రెడీ అవ్వమంటున్నావు మమ్మీ.
బాబా 5 minutes చీర కట్టుకుంటా.
తొందరగా కట్టుకో, తొందరగా వేసుకో.
ఫ్రెండ్స్ 5 minutes అన్నది కానీ నేను అర్ధ గంట తర్వాత లోపల చూపిస్తా, ఇంకా రెడీ అవుతూ ఉంటుంది చూడండి.
వెళ్ళు బయటికి, దయచేయండి మీరు వెళ్ళండి ఫస్ట్. ఆమె టీవీ బంద్ చేయమని చెప్పు బాబా.
కట్టుకోపో మమ్మీ.
కట్టుకుంటా పో బాబా. మైగ్రేన్ స్టార్ట్ అయింది ఇప్పుడే నాకు. మైగ్రేన్ ఇట్లా
మైకా
మైగ్రేనా?
జర పెద్దగానే పెట్టుకుంటారు.
ఇట్లానంట పెట్టి ఇట్లా.
పెట్టాలి కొంచెం. అరే మంచిగా ఉంటుందమ్మా, కొంచెం ఇట్లా పెట్టు.
పొద్దునుంచి చూస్తున్నాం rakhi గురించి, మధ్యాహ్నం 2 గంటలకు వచ్చింది. అరే మైకు కూడా బొట్టు పెట్టిర్రు.
దాని గుండు ఇట్లానమ్మా.
కాదు కొంచెం జర జర పెట్టాలి నువ్వు.
అమ్మ చూడు.
రాదు
ఏకి
నీకు
ఓకేనా?
అవునమ్మా, అట్లనే పెడతారు.
బాగుందా?
బాగుంది, మంచిగా ఉంది.
మంచిగా.
రెండు డబ్బాలు తెచ్చిందా? రెండు డబ్బాలు తెచ్చిందా?
వెనకాలకి వెనకాల.
నేను
కట్ చేయొద్దు.
జగతికి కూడా కడతారా?
అందరికి.
అబ్బో.
అయ్యో పాప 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 పాప.
మయ్యో అయ్యా ఇక్కడ
మయు మయు మయు.
సూపర్ ఉంది నీ rakhi.
తిప్పు ఇంకా ఎన్నిసార్లు అమ్మా?
మన ఇష్టం అది.
3 తిప్పుతూనే ఉంటుంది అయిపోయింది దాకా.
బయటికి చెప్పవా ఏం ఆశీర్వదిస్తున్నావో?
చెప్పొద్దు అట్లా.
నెత్తి నీకేది కావాలమ్మా?
దాని
తులసి.
దానికి అడ్డుతురా
పాపకు ఏది కావాలో అది పెట్టు.
అయ్యా,
సిరి అనుకున్న బావ
మోతిచూరు.
నీకు మోతీచూరేనా? నీకు కూడా
నీకేదైతే అది
అరే
ఫోటో తీయరామ్మా.
పెట్టు మళ్ళా. అయ్యో మొత్తం తిని.
ఎక్కడ లడ్డు?
మొత్తం పెట్టుకున్నాడు.
రికార్డ్ అయింది.
అమ్మ పెట్టు మళ్ళీ ఒకసారి.
నీకు ఇది అమ్మా, ఇదే ఇదే
ఏ మొత్తం పెట్టుకున్నాడు.
ఆహా కొంచెం ఇట్లా ఫోటో.
అరే నీకు లేకున్నావా?
నాకు ఇది ఇది ఇది
మొత్తం మొత్తం
ఇచ్చే ఇచ్చే.
అమ్మ మయూకకి ఇవ్వండి.
తినకూడదా నీకు?
దానికంటే జగతి.
అమ్మకి అత్తమ్మకు పెడతా, అమ్మకు పెడతా చూడు. ఆ మామ ఏం పెట్టలేడు.
ఏంది ఏంటంటమ్మా?
ఏంటిది?
మీకు లడ్డు కావాలమ్మా,
ఏడుస్తుంది.
మోతిచూరు కాదు లడ్డు కావాలమ్మా.
ఇక
అబ్బా అత్తమ్మ కొంచెం ఉంచవా, అది నాకు కూడా కావాలి.
ఆమె పెట్టకండి, ఇంకా తీసేయండి, పొద్దున్న నుంచి
ఇంకా చాలు చాలు.
అయిపోయింది,
తింటున్నాను. యాక్చువల్లీ అంటే కాలు మొక్కరా అని ఎదురు చూస్తుంది అక్క.
ఏం లేదు కానీ ఇంకా అయిపోయింది.
నేను చూస్తున్నా.
కాలు మొక్కాలి నేను.
లేదు మొక్కాలి, మొక్కకపోతే మళ్ళా.
అది హయాన్.
ఏమైనా బొడ్డమ్మేస్తున్నామా? ఏమైనా బొడ్డమ్మేస్తున్నామా? ఏం చేస్తున్నావు? బొడ్డ వేసినట్టు తిరుగుతున్నావు.
సాల్ తీరా, సాల్ తీరా.
నువ్వు తగ్గుతావు నాకు తెలుసు మళ్ళా.
అరే లేపుతలేరు, నేను లేపా మమ్మీ నడుములు పట్టేసిన లేపరా. ఓకే, rakhi పండుగ అయితే ఇట్లా జరిగింది. సో
మంచిగా ఇట్లనే ఉండాలి.
ఇట్లనే ఉండాలి ఎప్పటికీ.
ఇట్లనే కిరాయిన్లలోనే.
ఆహా, నవ్వుకుంటా మంచిగా సంతోషంగా ఉండాలి అంటున్నా.
అరే అది ఇప్పించుకోరా, అది వద్దు అది వద్దు.
సంతోషం ఉంది ఇక, సంతోషంగానే ఉంటాం మనం.
నవ్వాపుకోకమ్మా, నవ్వులే.
అట్లా కానీ సారీ అంటే ప్రతి ఒక్క ఏం చదువుతున్నావు? rakhi కట్టినప్పుడు అయిపోయింది సర్ది, అయిపోయింది సర్ది. 3 సార్లు నేను చెప్తున్నాను సర్ది.
ఓకే.
గుండు.
rakhi కట్టిన ప్రతిసారి ఇట్లా ఒక గిఫ్ట్ ఇవ్వాలి కాబట్టి అక్కకి చీరలు ఇష్టం కాబట్టి ఓకే సంతోషంగా ఈ చీర కట్టుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయి చీర కట్టుకొని.
బాగుందా? గాజులు నచ్చేదమ్మా?
2 2 పొద్దున్నే తెచ్చిన
కోసం
బాగుంది, మంచిగా
గాజులు బాలు.
లేవు ఇంకా. ఎంతసేపు కూర్చుంటారు?
లేవునా?
ఫోటో దిగుదామా?
అదే.
ఫోటో దిగుదాం అంతా.
ఫోటోలు దిగుదాం అక్క. ఒక్కసారి లేను శారీది కిటికీ కాడ ఉండనులే. అట్లే ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చెప్తా ఒకసారి.
ఇదా ఎందుకురా?
తెరువు ఒకసారి,
ఏముంది?
తెరువు నువ్వు ఫ్రిడ్జ్ అయితే. అందులో ఒకటి ఉంది చెప్తా.
పట్టున వెళ్తుంది కదా నేను.
ఏం వేలదు,
అయ్యో, అంత నమ్మకం లేదు అవి తమ్ముడు మీద.
ఏమో అవి
అరే ఏం వేలదు తీయక. ఫేస్ ఎక్స్ప్రెషన్
ఏం లేదా?
తీయి.
ఏది?
ఏమైంది?
డబ్బులు ఫ్రిడ్జ్లో పెట్టిండు.
ఏముంది చూద్దాం.
పైసలు ఉన్నాయి ఇలా.
డబ్బులు ఫ్రిడ్జ్లో పెట్టిండు.
నీకు డైరెక్ట్ చేతికి ఇవ్వకుండా చల్లగా ఉండాలని.
ఇదేంటబ్బరా?
ఫ్రిడ్జ్లో
డబ్బా నీకు కాదులే, డబ్బా ఉంటుంది కానీ డబ్బులు ఆడ పెట్టిన.
క్రీమ్ డబ్బా అది.
లాస్ట్ టైం బెలూన్లో ఇచ్చినాం కదా, ఇప్పుడు ఇట్లా ఫ్రిడ్జ్లో చల్లగా ఉండాలని ఇచ్చిన.
చల్లగా ఉంది.
నానిపోలేదు నయ్యం.
ఎప్పుడు పెట్టినారు?
ఎప్పుడు పెట్టిండు?
ఇందాకనే పెట్టినా నేను, అక్కడిక్కడ అందరినీ మేనేజ్ చేసి పెట్టినా.
మామూలుగా
దాంట్లో ఏం పెట్టిండబ్బా? కొరుకుతా నిన్ను, కొరుకుతా.
కొడతా నిన్ను.
ఏంటిది?
తిడతా.
అమ్మా,
పండ్లు పండ్లు ఖరాబ్ అయినాయి.
పండ్లు తినిపెడతావా?
ఎందుకంటే rakshabandan రోజన్నా తినిపిద్దామని. ఎట్లాగో నేను తినిపించలే కదా, నాకు చిన్నప్పుడు తినిపించింది కాబట్టి నాకు కూడా ఒక మొక్క.
నీకు కూడా కాదు, ఆమెనే ఉంటుంది, నాకు మొత్తం ఉంటుంది.
She didn't see. అరే
Oh my God.
Really she didn't see.
మంచిగా ఉంది పట్టు. పెట్టినా నీకు పెడతా, కొంచెం పెడతాను.
తీసుకో, ఇక్కడ పట్టు.
ఆమెకి తిండి తిండి ఇంపార్టెంట్.
తిండి మీదనే ఉంది, ఆ పైసలు ఉన్నాయంటే చూస్తలేదు, అవి తీసుకోనన్నా పోతా నేను అంటలే.
కలర్ అంటుతుంది.
అందుకే యాక్చువల్లీ శారీ పెట్టిన తర్వాత మళ్ళీ అమౌంట్ ఎందుకు ఏంటంటే, ఎంత శారీ పెట్టినా కొంచెం చేతిలో అమౌంట్ వస్తే ఆటోమేటిక్ ఒక తెలియని మంచి హ్యాపీ ఫీల్ వస్తుంది కాబట్టి, సో అందుకని చెప్పేసి మళ్ళీ ఒక
నేను పైసలు కావాలన్నా
నువ్వు అనుకోవు కానీ చేతిలో పడితే చెప్పలేని ఎక్స్ప్లెయిన్ చేయలేని ఫీలింగ్ వస్తుంది. అరే అమ్మాయి అని ఒక మంచి ప్రౌడ్ ఫీల్ వస్తుంది, అందుకని చెప్పేసి అలా చేంజ్ అయిపోతుంది మొఖం.
ముఖం అప్పుడే కొంచెం.
చేంజ్ చేయలేం. అయ్యా పండ్లకే పడ్డది.
ఆ పండు మీద పడ్డది, పైసలు చూస్తలేదు.
నేను చూస్తలేను.
ఓకే, మా ఈ చిన్న rakshabandan అయితే ఇట్లా జరిగిపోయింది. ఓకే, లవ్ you వాళ్ళందరికీ, thanks for supporting us. And నార్మల్గా ప్రతి సంవత్సరం నేనున్న ఇంటి దగ్గరే మా అన్న వాళ్ళు తమ్ముళ్ళు అందరం కలిసి మేము rakhi చేసుకుంటుండే. ఈసారి కొంచెం అందరూ లాంగ్ అయిపోయి, అంటే కొంచెం వేరే వేరే అంటే లాంగ్ ఉన్నారు డిస్టెన్స్. సో అందుకని చెప్పేసి అందరికి ఒకేసారి వీలు అవ్వలేదు. సో మా జనార్దన్ అన్న వదిన ఇక్కడికే వచ్చేసారు. అండ్ నేనున్న బిల్డింగ్ పైనే తమ్ముడు ఉంటాడు. తమ్ముడు కొంచెం కెమెరా వద్దంటాడు కాబట్టి వాడిని వీడియో పెట్టలేదు. అండ్ ఇక్కడ జనార్దన్ అన్న అండ్ వదిన కూడా ఇక్కడికే వచ్చేసారు. ఇక్కడ rakhi జరిపేసుకుంటున్నాం అందరం. ఇక అబ్బా కాదు, ఆ అక్కకి ఇష్టమైన కలర్ అది పింక్. వెరీ గుడ్, అందుకే వాళ్ళు సర్ప్రైజ్తో వచ్చారు.
జగత్ కూడా తెచ్చిండ్రా?
జగతిది కూడా ఉంది, జగతిది పట్యాల.
పట్టాలా?
ఇక నైట్ అందరం కలిస్తే ఎట్లుంటుందో మీ అందరికీ తెలుసు కదా. జస్ట్ అంటే ఈరోజు నాన్ వెజ్ లేదు కాబట్టి ఓన్లీ వెజ్తోనే అట్లా అందరం కలిసి కూర్చొని తినేస్తున్నాం హ్యాపీగా. చాలా రోజులు అయిపోయింది అందరం కలుసుకొని. ఇక్కడ తులసి ఏమో మా అమ్మకి అండ్ నాన్నకి ఇద్దరికి మైదాకు పెట్టడం అవన్నీ చేస్తూ ఉంది. అండ్ అందరం ఇట్లా కలవడం నిజంగా మంచిగా అనిపిస్తుంది. అండ్ కానీ అందరికీ టైం ఒకేసారి వీలవ్వదు. వీలైనప్పుడు కలిసినప్పుడు మాత్రం అందరం హ్యాపీగా ఇట్లా కలిసి తినేస్తాం అన్నట్టు అందరం ఒకేసారి.
అక్కకే తను కన్న తండ్రై పాలించే.